హాయ్ అండి, మీ పేరు?
అండి. నా పేరు దయా అండి.
దయా గారు, ఇప్పుడు bangladesh లో హిందువుల మీద దాడులు ఎక్కువైపోయాయి. అండ్ అలాగే అక్కడ హిందూ బాధితులకి సపోర్ట్ చేసిన ఒక నాయకుడిని దేశద్రోహం కేసు పెట్టి మరీ అరెస్ట్ చేశారనమాట. అండ్ బెయిల్ కూడా రానియకుండా నిర్బంధించేశారు. ఈ ఇష్యూ మీద రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అండ్ అలాగే ఒక హిందువుగా మీ అభిప్రాయం?
సో ఒక అంటే ఇప్పుడు ఇస్కాన్ అంటేనే మెయిన్గా ఇప్పుడు నార్మల్ హిందూ కన్నా ఇస్కాన్ అంటే చాలా పవిత్రంగా వాళ్ళు సేవలు చేస్తారు.
సేవలు చేస్తారు వాళ్ళు.
బట్ ఆర్గనైజేషన్స్ అంటే కృష్ణుని ఎక్కువ నమ్ముకుంటూ వాళ్ళు చేస్తారు. సో ఫస్ట్ థింగ్ ఆయన్ని ఒక దే కేసులో ఇరికించడం అనేది పెద్ద తప్పు అనమాట. సో సరే ఇరికిస్తే ఇరికిచ్చారు, కనీసం బెయిల్ ఇచ్చేసి ఆయన తప్పించినా బాగుంటది. సో ఆయన ఒక అరెస్ట్ చేయడం వల్ల హిందూస్ అందరూ కూడా సఫర్ అవ్వాల్సి జరుగుతుంది అనమాట. సో మన నేషనల్ ఫ్లాగ్ కూడా కింద కింద పెట్టేసి ఒక యూనివర్సిటీ కాడ సో నడవడం జరుగుతుంది అనమాట. సో మన ఇండియాని మన హిందూస్ని ఇక బాగా కించపరచడం చేస్తున్నారు అనమాట. సో ఇంతకుముందు మనకి షేక్ హసీనా గారు ఉండేటప్పుడేమో ఇలాంటి గొడవలు అనేవి జరిగేటివి కాదు. So she the one of the another caste. So అలాంటి క్యాస్ట్లో ఉన్నప్పుడు కూడా అందరూ మనం కలిసిమెలిసి ఉన్నాము. బట్ ఎప్పుడైతే షేక్ హసీనా గారిని పక్కా తీసుకెళ్లారో అప్పటి నుంచి ఈ రగడ అనేది ఇంకా ఎక్కువైపోయింది. సో bangladesh లో మన హిందూస్ని సేవ్ చేయాలనేది చాలా ఇంపార్టెంట్. సో మన ఇండియాలో ఎవరు స్పందించకపోయినా మన పవన్ కళ్యాణ్ గారు మన హిందూ ధర్మం గురించి మాట్లాడడం అనేది చాలా గొప్ప విషయం. సో ఇప్పుడు ఆయన బీజేపీలో ఉన్నారు కాబట్టి దాని మీద ఇంకా ఎక్కువ చర్చలు జరుగుతాయి. సో మళ్ళీ అదే పవన్ కళ్యాణ్ గారు ఇంకా కొంచెం దీని గురించి ఎక్కువ మాట్లాడితే కనుక సో అక్కడ ఉన్న హిందూస్ మనం సేవ్ చేయగలం అనమాట.
అంటే ఒక పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం వల్లే మనం హిందూస్ ని సేవ్ చేయొచ్చు అంటారా, లేదంటే ఇండియాలో ఉన్నటి హిందూస్ అందరూ కూడా మాట్లాడాలి?
సో పవన్ కళ్యాణ్ గారితోనే స్టార్ట్ అయింది. ఫస్ట్ ఒక గొంతు అనేది లేవడం జరిగింది. సో ఒక నార్మల్ పబ్లిక్ అంటే ఒక నార్మల్ పబ్లిక్ మాట్లాడితే అంత రాదు. సో ఆయన ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కాబట్టి ఆయన మాట్లాడడం వల్ల హైప్ రావడం జరిగింది. సో ఆయనతో పాటు ఫస్ట్ మొత్తం మన మినిస్ట్రేట్ మోడీ గారు కానీ, ఇక యూపీ మినిస్టర్ సీఎం యోగి గారు కానీ వీళ్ళందరూ కలిసికట్టుగా పోరాడితే bangladesh ని మళ్ళీ మన హిందూస్గా మార్చు మార్చుకోవచ్చు అనమాట. సో మన ఆల్రెడీ మోడీ గారు కూడా bangladesh తో మాట్లాడడం జరిగింది. బట్ అక్కడ చర్చలు విఫలం కావట్లేదు. సో మేబీ అది ఇస్లామిక్ స్టేట్గా ఇస్లామిక్ కంట్రీగా చేయడానికి వాళ్ళందరూ ప్రయత్నిస్తారేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట. సో ఇంతకుముందు కేరళలో కూడా హిందూ పాపులేషన్ హిందూస్ ఉండేవారు. సో అక్కడ ఇస్లామిక్ ఎక్కువ అయిపోయింది. సో మరో ఒక కేరళ అట్లా దాన్ని కూడా చేయడానికి ప్లానింగ్ ఏదో జరుగుతుందని చెప్పి నేను అనుకుంటున్నా. సో ఎంత తొందరగా అయితే అంత తొందరగా bangladesh నుంచి మన హిందూస్ని సేవ్ చేసుకుంటే అంత బెటరు. బట్ బెటర్ మళ్ళీ షేక్ హసీనా గారే మళ్ళీ bangladesh టేక్ ఓవర్ చేస్తే మళ్ళీ చర్చలన్నీ సద్వినియోగం అవుతాయని చెప్పి నేను అనుకుంటున్నా. అలాగే కొంచెం మన నేషనల్ ఫ్లాగ్స్ని అవి కిందేసి దాని మీద నుంచి నడవడం అట్లా జ- అలాంటివి చేస్తున్నారు యాక్టివిటీస్. సో మనం వేరే కంట్రీస్ ఎంత రెస్పెక్ట్ ఇస్తామో వాళ్ళు కూడా మనకు అంత రెస్పెక్ట్ ఇవ్వాలి. సో మనం ఎక్కడో జరిగిన ఆఫ్ఘనిస్తాన్ కూడా జరిగిన గొడవల్లో కూడా మన ఇండియాస్ అనేది సపోర్ట్ చేయడం జరిగింది. సో మనం గొడవలు వద్దు, అంత శాంతిగా ఉండాలి అని చెప్పి మనం చాలా అంటున్నాము. సో not only Afghanistan, మన ఉక్రెయిన్, ఆ, రష్యా వీళ్ళందరూ కూడా మన ఇండియా సపోర్టివ్గానే ఉంది. సో గొడవలు అన్నీ ఆపేసి మళ్ళీ కాంప్రమైజ్ చేసి శాంతంగా ఉంటే బెటర్. ఇన్ కేసు వాళ్ళు ఇంకెక్కువ రగడ చేస్తే కనుక వాళ్ళకే లాస్ అనమాట. ఎక్స్పోర్ట్స్ అనేవి, ఇంపోర్ట్స్ అనేవి ఆగిపోతాయి. ఇండియా నుంచి రావడం కానీ వేరే కంట్రీస్ నుంచి వచ్చే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఆగిపోతాయి. సో ఆ, నాకు తెలిసి మరో పాకిస్తాన్ అయిపోతుంది. సో ఎంత తొందరగా మళ్ళీ bangladesh సేవ్ చేసుకుంటే అంత బెటర్.
Thank you.
Hi, నా పేరు మొహమ్మద్ సోహెల్ అండి.
మీ పేరు? ఓకే, ఇప్పుడు bangladesh లో హిందువులపై దాడులు జరుగుతున్నాయి. దీని మీద రీసెంట్ గా పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఫస్ట్ పవన్ కళ్యాణ్ సార్ మా ప్రేమ అంటే మా టాలీవుడ్లో పెద్ద సూపర్ స్టార్. మేము ఆయన ఏది చెప్తే అదే స్వీకరిస్తాము. ఇంకోది ఏంది అంటే ఇప్పుడు అవుతున్న ఈ కొ- కొట్లాటలలో bangladesh లో ఏముందంటే ఇప్పుడు ఎక్కువ పాపులేషన్ ఉన్నారు వాళ్ళు, ఆ, అంటే ముస్లిమ్స్లో అంటే అత్యాచారం లెక్క చేస్తున్నారు వాళ్ళు హిందూస్ మీద. అది చాలా తప్పు, అట్లా చేయకూడదు. ఇప్పుడు చూడండి, మన భారతదేశంలో మీరు మనం చూసుకుంటాము, హిందూస్ చాలా ఉన్నారు, ముస్లిమ్స్ కూడా చాలా ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఎట్లుంటారు, అందరు కలిసి ఉంటారు. ఆ, ఇప్పుడు ఆడ ఎట్లా అంటే కొట్లాట, సమ్ మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా ఏందో నాకు అంత ఆ, అంటే అట్లా చేయకూడదు. నా ఇప్పుడు నా ప్రకారముగా వచ్చినంతే నేను మాట్లాడుతున్నాను, అట్లా చేయకూడదు. మేము అందరం నా ఫ్రెండ్స్, నా ట్వంటీ సిక్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, దానిలో నైన్టీన్ ఫ్రెండ్స్ హిందూస్ ఉన్నారు. మేము కలిసి ఒక ఫైవ్ రూమ్స్ తీసుకున్నాము. ఆ ఫైవ్ రూమ్స్లోనే ఉంటాం మేము అందరము. అంటే వాళ్ళకి ఎట్లా ఉండదు, అరే ఆడు ముస్లిం వీడు హిందూ, మేము అట్లా ఆలోచించాము. అన్ని ఫెస్టివల్స్ కలిసి సెలబ్రేట్ చేస్తాం. దీపావళి, హోలీ, సంక్రాంతి అన్ని మేము, దసరా అన్ని సెలబ్రేట్ చేస్తాము. ఆడ ఈడ కూడా వెళ్తాము, చాలా ఎంజాయ్ చేస్తాము. ఇప్పుడు bangladesh లో చేస్తున్నది అది చాలా తప్పు. నేను మేము మా పవన్ కళ్యాణ్ సార్తోనే ఉంటాము. ఆయన చెప్పిన మాటనే స్వీకారం చేస్తాము, ఆయన చెప్పిన మాటనే కరెక్ట్. ఇప్పుడు కొట్లాడితే ఏం కాదు, ఏమైతుంది, ఇంకా చాలా అంటే క్లాషెస్ ఎక్కువ వచ్చేస్తాయి హిందూ ముస్లిమ్స్ లో. అట్లా రావకూడదు. మన ఇండియాలో మనం ఎవరైనా లేచి అక్కడ సపోర్ట్ చేస్తే వాళ్ళు మేబీ వార్ ఆపవచ్చు, అట్లా అవుతది.